ఉచిత పంపిణీ ఈ పదం తరచుగా వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. ఈ కేటగిరీలో నిత్యావసరాలు, చీరలు, పుస్తకాలు ఉంటాయి. వీటిని ఉచితంగా పంపిణీ చేశారు అని వింటుంటాం. కానీ ఉచితంగా ఎద్దుల పంపిణీ అనేది బహుశా ఎప్పుడూ ఎక్కడా విని ఉండరు. కానీ నంద్యాల జిల్లాలో మాత్రం ఉచితంగా ఎద్దులు పంపిణీ చేసి అందర్నీ ఆశ్చర్యపరిచారు. నందికొట్కూరు నియోజకవర్గంలోని మిడుతూరు మండలం జనకనూరు గ్రామంలో ఉచితంగా ఎద్దుల పంపిణీ జరిగింది. బిజినేములకు చెందిన శ్రీకృష్ణ గోశాల తరపు నుంచి ఆవుల శ్రీనివాసులు అనే వ్యక్తి ఉచితంగా ఎద్దుల్ని పంచారు. మండలంలోని పేద రైతులకు వ్యవసాయానికి ఉపయోగపడే పది జతల ఎద్దులను ఉచితంగా అందించారు. నవంబర్ పదిహేనున కేరళ కబేళాకు తీసుకువెళ్తున్న పది జతల ఎద్దులను పొదిలి నవంబర్ పదిహేనున కేరళ కబేళాకు తీసుకెళ్తున్న పది జతల ఎద్దులను పొదిలి గ్రామస్తులు రక్షించి శ్రీకృష్ణ గోశాలలో అప్పగించారు. మండలంలో పేద రైతుల్ని గుర్తించి వారికి ఆ ఎద్దుల్నిచ్చారు. వ్యవసాయానికి ఉపయోగపడే ఎద్దులను పేద రైతులకు ఉచితంగా ఇవ్వడం ఎంతో సంతోషంగా ఉందని ఆవుల శ్రీనివాసులు తెలిపారు. ఎద్దులను సాకలేని పక్షంలో తమకే అప్పగించాలని రైతుల్ని కోరారు. ఉచితంగా ఎద్దులు ఇవ్వటం ద్వారా తమకెంతో మేలు జరిగిందని రైతులు ఆనందం వ్యక్తం చేశారు.